హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel No1willstopMe అనే ఛానల్తో మీ ముందుకు వస్తున్నాను. ఏంటంటే పత్తి పంట చాలా బాగుంది కదా, చెట్టు చాలా చిన్నగా ఉంది కానీ పంట ఉన్నదంతా వచ్చేసింది. చెట్టు పైన పండిన కాయ మొత్తం పండేసింది, చాలా బాగుంది. గడ్డి కూడా అలానే ఉంది. ఇది మన అక్క వాళ్ళ పొలం. మన పొలం ఆల్రెడీ అయిపోయింది. అరౌండ్ మేము 60-70 మెంబర్స్ని కూలీలను పెట్టి ఒక 3 ఎకరాస్, మిగతా అంతా మేమే తీసేసాం. 3 ఎకరాస్ మా పేరెంట్స్ అంతా. సో ఇదిగో ఇలా కిందకి భూమి పైనకి రాలిపోకముందే, మట్టి పాలు కాకముందే మనం తీసేసుకొని ఇలా స్టోర్ చేసుకొని ఇంట్లో పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్ముకోవచ్చు. ఒక్క పంట ఏదైనా మనం స్టోర్ చేసుకోవచ్చు. అంటే వెజిటేబుల్స్ అయితే అప్పటికప్పుడు అమ్మాల్సి వస్తుంది, కానీ ఇలాంటి పత్తులు, కందులు, ఇంకా కొన్ని కొన్ని ఏమంటారంటే ఇవి ఆముదాలు, ఇలాంటివన్నీ ఎప్పుడైనా మనం రేటు ఉన్నప్పుడు అమ్ముకోవచ్చు అనమాట. అందుకోసమే అయితే రేటు ఇప్పుడు బాగుంది, అరౌండ్ 8,000 ప్లస్ వరకు పోతుంది. గవర్నమెంట్ కూడా 8,000 పోవాలి అని చెప్పి చెప్పారు కదా ఆంధ్రప్రదేశ్ ఏపీలో. సో అందుకోసమే ఉన్నప్పుడే వేయించుకోవాలి. ఇది చలికాలం కదండి, ఇంకా ఎండ ఉంటేనే అందంగా ఉంటుంది పత్తికి, లేదంటే గొగ్గి అయిపోతుంది, అంటే పురుగు రావడము. దీనికి ఆల్రెడీ పంట వచ్చేసింది కాబట్టి సరిపోతుంది. కానీ ఇప్పుడు నెక్స్ట్ వచ్చే పంట, I mean ఆ చెట్టు మీద మిగతా కాయ మొత్తం ఎండ లేకపోతే ఈ చలికాలం అంత మంచిగా పగలదన్నమాట. దానికి టైం టు టైం ఉంటుంది, సీజన్స్ అని ఉంటాయి అన్నమాట. పత్తికి ఈ సీజన్లో వేయాలి, ఆ సీజన్లో వేయాలి, అందరికీ తెలిసిందే. కాబట్టి నేను నాకు మెమోరీస్గా ఉండాలి, నేను ఎప్పుడైనా చూసుకోగలగాలి అని నేను ఇలా పోస్ట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. మొబైల్లో ఎలానో ఉంచుకోము కాబట్టి ఇలా ఛానల్లో ఉంటే ఏమైనా చూసుకోవచ్చు అని ఇక్కడ అక్క తీస్తుంది. సో మన పొలంలో ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, అంతా అయిపోయింది పత్తి పొలం. వేరే పంటలు వేసినాము. మీకు ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే మీరు తప్పకుండా నా ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి అనమాట. సో ఇది పత్తి పంట. ఇంకేం చెప్పచ్చు, రైతులకి రెస్పెక్ట్ చేయండి వాళ్ళని. ఎప్పటిదప్పుడు ఈ పత్తి అనేది గొగ్గి పగిలితే మనకు చాలా ఇరిటేషన్ వస్తుంది తీయడానికి. ఇట్లా నిండుగా పగిలితేనే పత్తికి బరువు క్వాలిటీ ఎక్కువ వస్తుంది, మనకు రేట్ ఎక్కువ కూడా బాగుంటుంది. అదండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంటే బాబా.